రోహిత్ తను చేసిన 50 కోట్ల అప్పు గురించి ఆనంద భైరవికి తెలిసి తన గుండె పగిలి చనిపోతున్నట్టుగా ఇక కలగంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎలాగైనా సరే ఈ విషయం బయటపడొద్దు, తనే చనిపోవాలి అని ఇక కూల్ డ్రింక్లో విషం కలుపుకొని దాన్ని తాగబోతూ ఉంటాడు. ఇంతలో శరణ్య అది చూసి ఇక రోహిత్ దగ్గరికి వచ్చి తను విషం తాగకుండా అడ్డుపడుతూ ఉంటుంది. ఏంటి బావగారు మీరు చేసేది అని శరణ్య అడుగుతూ ఉంటే రోహిత్ బాధపడుతూ ఇక జరిగిన విషయం అంతా కూడా శరణ్యకు చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి శరణ్య షాక్ అవుతూ ఇక 50 కోట్ల కంటే కూడా మీ ప్రాణం విలువైనది బావగారు, మనం ఆలోచిస్తే ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అని శరణ్య చెప్పేసరికి రోహిత్ ఎలా అమ్మా 50 కోట్లంటే చిన్న విషయం కాదు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక నేను ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాను అని ఇక డబ్బు నగలు అన్నీ కూడా బ్యాగులో సర్దుతూ ఉంటుంది. రండి బావగారు, ఈ డబ్బులు ఈ నగలు ఇవన్నిటితో ఈ సమస్యకు పరిష్కారం చెప్దాం అని శరణ్య అంటూ ఉంటే రోహిత్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. ఆ తర్వాత డబ్బు నగలు అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసి శరణ్య రోహిత్ ఇద్దరు కూడా బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో ప్రీతి అదంతా కూడా చూసి ఇక వాళ్ళను అడ్డుపడుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారు మీరు, లేచిపోతున్నారా అని అనుమానంగా ప్రీతి మాట్లాడుతూ ఉంటే శరణ్య షాక్ అయిపోతూ ఉంటుంది. అది కాదక్క అని చెప్పబోతూ ఉంటే ఈ బ్యాగ్ ఏంటి అని ప్రీతి నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో లీలావతి ఆనంద అందరూ కూడా బయటకి వస్తూ ఉంటారు. ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ప్రీతి ఇదిగో వీరిద్దరు కూడా ఈ బ్యాగ్తో బయటికి వెళ్తున్నారు అని చెప్పేసరికి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ బ్యాగ్లో ఏముంది అని ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య తప్పక బ్యాగ్ ఓపెన్ చేసి వాళ్ళకు చూపిస్తూ ఉంటుంది. మరి రోహిత్ చేసిన అప్పు గురించి ఆనంద భైరవకు తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.